పీల్ చేసి గ్రేట్ చేసి సొరకాయ ముదిరినా కూడా ఓకే అండి, మీరు పచ్చడి చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. చేసిన ముక్కలు మిక్సీలో వేసి కోర్స్ లాగా చేద్దామండి. పల్స్ మోడ్లో తిప్పండి, ఇటు తిప్పండి. చూసారా, ఇలా కొంచెం కోర్స్గా చేసుకోండి. మిక్సీ జార్లో కొంచెం పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు, అల్లం జీలకర్ర కూడా కట్ చేసిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసేయండి. సాల్ట్, ఉప్పు యాజ్ పర్ your taste. ఇది జువార్ ఫ్లోర్ అండి, సర్గం ఫ్లోర్ కూడా అంటారు. అంటే ఇది జొన్నపిండి. జొన్నపిండి కూడా యాడ్ చేసేసి చపాతీ పిండిలాగా గట్టి కలపండి. చపాతీ పిండి మీద ఫాస్ట్గా కలిసిపోతుంది. రెడీ అండి. మీకు కావాలనుకుంటే చనా దాల్ శనగపప్పు, మూంగ్ దాల్ పెసరపప్పు ఏదైనా సోక్ చేసింది వేసుకోవచ్చు, మోర్ ప్రోటీన్ కావాలంటే. బట్ నేను యాడ్ చేయలేదు ఈరోజు. ఇలా ముద్ద తీసుకొని కాల్చేద్దాం. నాకు ఆనియన్ చాలా టైనీగా సన్నగా కట్ చేసుకోండి. ఇవి కొంచెం ఆయిల్ అప్లై చేసి బొబ్బట్టు చేసినట్టు చేసుకున్నా ఓకే, లేదంటే ఇలా పెట్టి పొయ్యి సిమ్లో పెట్టేసారా. ఇలా ఇలా ఏళ్లతో కాకుండా ఇలా పాముతో అరచేతి ఆయిల్ వేసుకోండి. ఇది ఆప్షనల్, డైట్లో ఉంటే అవసరం లేదు. ఏం jonna rotte రెడీ అండి, రెడీ టు సర్వ్. ఈ జొన్న రొట్టె అనేది నా ఫ్రెండ్ జ్యోతమ్మ ఉంటుంది, తను చేస్తుందండి, సూపర్ చేస్తుంది. ఇదైనా మామూలు రొట్టె అయినా. నేను సొరకాయ అండి, మీకు తెలుసు కదా, దీన్ని.